Mega brother Nagababu వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా? ఏ నియోజకవర్గం నుంచి బరిలో దిగుతున్నారు? అన్న కోసం పవన్ ఒక నియోజకవర్గాన్ని ఆల్రెడీ ఫిక్స్ చేశారా? కీలకమైన ఆ స్థానం కోసం టీడీపీలో తీవ్ర పోటీ నెలకొంది. మరి Janasena టీడీపీ పొత్తులో భాగంగా ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని నాగబాబు భావిస్తున్నారా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు ఇదే చర్చ నడుస్తోంది.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
Janasena పార్టీలో క్రియాశీలకంగా కొనసాగుతూ తన తమ్ముడు Pawan Kalyan కు అండగా ఉంటున్నారు నాగబాబు. గత లోక్సభ ఎన్నికల్లో నర్సాపురం నుంచి Janasena తరపున నాగబాబు పోటీ చేశారు. కానీ వైసీపీ అభ్యర్థి రఘురామ కృష్ణంరాజు చేతిలో ఓడిపోయి మూడో స్థానంలో నిలిచారు. అప్పటి నుంచి పార్టీ వ్యవహారాలను చూసుకుంటున్నారు. తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయటం లేదని గతంలో నాగబాబు ప్రకటించారు. అయితే తెలుగుదేశం పార్టీతో Janasena పొత్తు పెట్టుకోవటం వల్ల గెలుస్తామన్న నమ్మకం ఉండడంతో ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో మరోసారి పోటీ చేయాలని భావిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన Chiranjeevi రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేశారు. కానీ సొంత నియోజకవర్గంలో ఓడిపోయి తిరుపతిలో గెలిచారు. గత ఎన్నికల్లో Pawan Kalyan రెండు చోట్ల పోటీ చేశారు. రెండింటా ఓడిపోయారు. నాగబాబు నర్సాపురం ఎంపీ స్థానానికి పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఒక్క Chiranjeevi తప్ప సోదరులు ఇద్దరు చట్టసభలకు ఎన్నిక కాలేదు. అయితే ఈసారి పవన్తో పాటు నాగబాబు సైతం చట్టసభలకు ఎన్నిక కావాలని బలమైన ఆకాంక్షతో ఉన్నట్లు తెలుస్తోంది. నాగబాబు ఎన్నికల్లో పోటీ చేస్తే మంచిదన్న అభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం. ఎంపీగా గెలిచి నాగబాబు జాతీయ స్థాయిలో పార్టీ వ్యవహారాలు నడిపితే బాగుంటుందన్న అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తోంది. అనకాపల్లి నుంచి నాగబాబును పోటీ చేయించాలని Pawan Kalyan ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే కాకినాడ, మచిలీపట్నం స్థానాలను Janasena కు కేటాయించారు. ఆ స్థానాలకు అభ్యర్థులను కూడా ఖరారు చేశారు. వైసీపీ నుంచి వచ్చిన బాలశౌరికి మచిలీపట్నం, సాన సతీష్ కుమార్ కు కాకినాడ ఇస్తారని చెప్తున్నారు. ఇప్పుడు అనకాపల్లి కూడా కావాలని పవన్ అడుగుతున్నట్లుగా చెప్తున్నారు. అనకాపల్లి స్థానం కోసం టీడీపీలోనే చాలా పోటీ ఉంది. బైరి దిలీప్ చక్రవర్తి అనే నేతకు chandrababu సీటు కన్ఫర్మ్ చేశారని అంటున్నారు. కానీ చింతకాయల విజయ్ గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఇటీవల Janasena లో చేరిన కొణతాల రామకృష్ణ కూడా గతంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వరుసగా రెండుసార్లు అనకాపల్లి స్థానం నుంచే ఎంపీగా గెలిచారు. ఆయన కూడా టిక్కెట్ ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు నాగబాబు రంగంలోకి వస్తున్నారు. దీంతో అనకాపల్లి వ్యవహారం హాట్ హాట్గా మారే అవకాశం కనిపిస్తోంది.
మొన్నటి వరకు కూడా నాగబాబు అసెంబ్లీ ఎన్నికల బరిలోకి దిగుతారని ప్రచారం జరిగింది. తిరుపతి నుంచి పవన్ పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. కానీ ఇటీవల ఆ స్థానం నుంచి పవన్ కాకుండా నాగబాబు బరిలోకి దిగుతారని టాక్ నడిచింది. కానీ ఇప్పుడు అనూహ్యంగా నాగబాబును లోక్సభ ఎన్నికల బరిలోకి దించేందుకు పవన్ కసరత్తు చేస్తున్నారని తెలుస్తోంది. మరి పొత్తులో భాగంగా chandrababu అనకాపల్లిని Janasena కు ఇస్తారా లేదా అన్నది చూడాలి మరి.